హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to Kavitha vlogs. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరైతే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మన కవిత వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి నా వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు చూసేయచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ఏంటి అంటే, ఎప్పుడైనా మనం ఈ వర్షం బాగా వస్తుంది కదా, ఈ వర్షం సీజన్లో మనం ఏదైనా వేడివేడిగా తినాలి అనుకుంటాం. అలాంటప్పుడు ఇలా సింపుల్గా త్వరగా అయిపోయే స్నాక్ ఐటమ్ ఒకటి చెప్తాను ఈ వీడియోలో, చూసేయండి. ఇది అటుకులతో చేసేదన్నమాట. సో ముందుగా కళాయి పెట్టేసుకొని కళాయి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఏ విధమైన వాటర్ అనేది లేకుండా చూసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత క్వాంటిటీకి ఎన్నైతే సరిపోతుందో అంత కారంకి సరిపడా రెండు మిర్చి అయితే తీసుకున్నాను.
మనం చేసే తర్వాత.
నేను అనేది క్వాంటిటీ తక్కువగా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇది ఎప్పటికి అప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది, ఫ్రెష్గా తినాలి, వేడివేడిగా బాగుంటుంది. సో కొంచెం ఈ మిర్చి అనేది హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి తాలింపులోకి. రెండు ఎండుమిర్చి కూడా వేసి అవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడైతే తాలింపు గింజలు వేసుకోవాలి. పల్లీలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సో ఇంకా వెల్లుల్లిపాయ, ఇక అన్నీ వేసుకోవచ్చండి. అన్నీ ఆప్షనల్, మీ ఇష్టము. కొంతమంది కొన్ని కొన్ని ఫ్లేవర్స్ లైక్ చేయరు కదా, సో మీకు నచ్చిన ఫ్లేవర్స్ అన్నీ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం డ్రై అవ్వాలండి, కొంచెం బాగా వేగాలి. సో చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యింది. సో ఈ కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఇంకా అన్నీ మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చండి. సో ఆ జీలకర్ర అనేది ముందుగా వేస్తే మాడిపోతుంది కదా, అందుకే వేయలేదు, ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎన్ని కావాలో అన్ని అటుకులు అనేది తీసుకొని అవి బాగా వేయించుకోవాలండి. మళ్ళీ గుర్తు పెట్టుకోండి, మీరు గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచుకొని ఇవి వేయించుకోవాలన్నమాట. సో నాకు ఇదిగోండి ఈ క్వాంటిటీ అనేవి సరిపోతుంది. ఈ క్వాంటిటీకి నేను చేస్తున్నాను అన్నమాట. సో చూడండి, ఇవి అంత పసుపు అనేది మొత్తం పట్టేయాలన్నమాట. అటుకులకి మొత్తం పట్టేసిన తర్వాత సో చూడండి, మీకు కలర్ అనేది కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇదంతా వేగింది. అటుకులు అనేవి మనం పట్టుకొని చూస్తే విరిగిపోతున్నట్టు క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో మనం వేలు పెట్టి చూస్తే చిదిమితే మీకు అర్థమైపోతుంది. సో అప్పుడు మీకు క్రిస్పీగా కనిపిస్తుంది అనమాట.
సో మొత్తం క్లియర్గా ఎక్కడ తెల్లగా కనిపించకుండా పసుపు అనేది మొత్తానికి అటాచ్ అయిన తర్వాత మీరు ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే మీకు ఇందులో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుందండి. సో బాగా తక్కువ వేసుకోండి. తక్కువ వేసుకున్న తర్వాత సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఇది బాగా ఎప్పుడైతే క్రిస్పీగా కరకర అనిపించిందో, మనం వేపుతుంటేనే మనకు అర్థమైపోతూ ఉంటుంది. సో కరకర అనిపించిందో అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేసేసుకొని మనం దింపేసుకోవచ్చండి. సో ఫైనల్గా నాకైతే ఈ విధంగా లుక్ అనేది అవుట్పుట్ వచ్చిందండి. నిజంగా అయితే టేస్ట్ అయితే ఎమ్మీ ఎమ్మీ అండి. కరకర అంటూ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ వర్షాల సీజన్ అప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చింది అవుట్పుట్ అనేది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తే మీకు అన్నిటికీ రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో వీడియోస్ని చూస్తూనే ఉండండి. ఓకే.